మనుషులు మన మీదకి లేస్తారంట. అంటే పాములు తేళ్లు పైనుంచి పడుట చూచి తిని అవి మీకు ఏమాత్రము హాని చేయవని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ నూట ఇరవై నాలుగో కీర్తనలో ఏం చెప్తున్నాడంటే, మీరు యెహోవా మీకు తోడయ్యుండని ఎడల మనుష్యులు మిమ్మల్ని ప్రాణంతోనే మింగివేసేది. దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. యెహోవా మాకు తోడయ్యుండని ఎడల మనుష్యులు మిమ్మల్ని ప్రాణంతో మింగివేస్తారు. అంటే ఏంటి? శత్రువు ఏ రూపంలోనైనా వస్తాడు, ఏ రకంగా అయినా వస్తాడు, ఏ రూపంగా అయినా వస్తాడు, ఏ రకంగా అయినా వస్తాడు. మీ దగ్గర ఉన్న విత్తనాన్ని ఎత్తుకెళ్ళిపోతాడు. మీరు దున్నాలి అంటే, మీరు పంటని దున్నాలి అంటే, మీ చేను సాగు చెయ్యబడాలి అంటే దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. తొమ్మిదో విషయం, ముప్పై ఆరో అధ్యాయం తొమ్మిదో విషయం, యెహెజ్కేలు గ్రంథం. మీరు ఫలించుదురు, మీ ఫలము ఫలించుదురు, నేను మీ పక్షముగా ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. మీ మీద మీ మీద ఇస్ ఇస్రాయేల్ అందరినీ విస్తరింపచేసేదను, నా పట్టణములకు నివాసముగా వత్తురు, పాడైపోయిన పట్టణములు మరలా కట్టుదును, మీ యొద్ద మనుష్యులు పశువులు విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వం ఉన్నట్టు మిమ్మను నివాస స్థలముగా మునుపటి కంటే అధికముగా మేలు మీకు కలగజేసేదను, నేను యెహోవానై ఉన్నారని తెలుసుకుందురు. ఇప్పుడు యేసుక్రీస్తు అని దేవుడని మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే దేవుని సన్నిధిలో ఆరాధించాలి. దేవుడి సన్నిధిలో కొద్ది మంది మాత్రమే ఆరాధిస్తున్నాం, కానీ భూనివాసులు అందరూ కూడా దేవుణ్ణి ఆరాధించాలంట. అరవై ఆరో అధ్యాయం ఒకటో వచనం అయితే సర్వ భూ నివాసులందరూ కూడా జయధ్వని చేయాలంట, దేవుణ్ణి ఆరాధించాలంట, మహత్తును ఆయన ఆయన్ని స్తుతించాలంట. ఇప్పుడు మనం ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం. ఎవరిని? యేసయ్యని. నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఆ దినమున మీరు తెలుసుకుందురు. మీకు మేలు కలిగినప్పుడే కదా, మీకు అభివృద్ధి కలిగినప్పుడే కదా, మీరు విస్తరింపజేసినప్పుడే కదా, మీరు విశాల మీ నివాసాలు విశాలపరచబడినప్పుడే కదా మీరు ఎక్కువగా ఆరాధించేది. అప్పుడు మీకు అభివృద్ధి కలిగినప్పుడు మీరు ఆరాధిస్తున్నారు దేవుణ్ణి, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, మీరు దున్నబడ్డారు. దున్నబడి విత్తి విత్తినప్పుడు నేను మీకు తోడుగా ఉన్నాను, మీ నివాసాన్ని విస్తరింపజేస్తాను, సత్య విషయంలో నడిపిస్తాను, అనుభవ జ్ఞానంగా మిమ్మల్ని నడిపిస్తాను, మీకు స్వస్థతను దయచేస్తాను.
మీకు మీరు పొందిన గాయముల చేత మేము స్వస్థత నొందిన్నాము. ఈ వాక్యాన్ని చూడండి. ఈ వాక్యాన్ని ఎత్తుపెట్టుకుని మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు స్వస్థత పడతారు. మీకు స్వస్థత సత్య విషయంలో అనుభవ జ్ఞానము, మారు మనస్సు. మారు మనస్సు కావాలి అంటే దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. మా మనస్సు, మన హృదయంలో మనసు మారాలి. అయ్యో దేవుడి దగ్గరికి వెళ్తే బాగుండే, దేవుణ్ణి ఆరాధిస్తే బాగుండే, దేవుణ్ణి స్తుతిస్తే బాగుండే అని మీరు అలా దేవుడి వైపు తిరిగినప్పుడు మీరు దేవుణ్ణి ఆరాధిస్తారు. ఒక పాట పాడుకొని దేవుణ్ణి మహింపరుచుకుందాం. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు ఈడనిది నా యేసుని నిత్య ప్రేమ. తల్లిదండ్రుల ప్రేమ, కన్నబిడ్డల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, బంధుమిత్రుల ప్రేమ, ధరలో నా ప్రేమలన్నీయు,
స్థిరము కాదు తరిగిపోవును,
ధరలో నీ ప్రేమలన్నీయు స్థిరము కాదు తరిగిపోవును.
స్థిరము కాదు తరిగి క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు
హరి ప్రేమ ఆదరించును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలవలేనిది.
అది ఎవరు కొలవలే. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
పాడండి పాడండి.
చక్కటి మాటలు వినిపించినారు. చూడండి, మనకు ఒక ఎకరా పొలం ఉందనుకోండి. ఆ పొలాన్ని మనం ఏం చేస్తాము? ఆ పొలాన్ని మనము దున్న దున్నుతాము. దున్నినప్పుడు దున్నిన తర్వాతనే విత్తనం వేస్తాం. కానీ దున్ని విత్తనం వేసిన తర్వాత నీళ్లు లేకపోతే ఎట్లా?
దేవుడు ఏం చేస్తాడు? వర్షం కురిపిస్తాడు. ఆ వర్షం కురిపించిన తర్వాత నువ్వేసినటువంటి విత్తనము ఫలించి ఏమవుతుంది? నూరంతలుగా అయితే నీకు ఫలితం ఇస్తుంది. ఆ విధమైనటువంటి ఈ లోక సంబంధమైన ఆహారం కొరకు. కానీ మనం పరలోక రాజ్యం ఆహారము మనకు కావాలి. ఇప్పుడు ఈ లోకముల ఆహారం కొరకు భూమిలో మనము విత్తనం వేస్తాము, దేవుడు వర్షం కురిపిస్తాడు, ఫలించి అనేక విధాలుగా మనము పంట పంటి మనం తినడానికి అవుతుంది. అదే కాకుండా ఆశీర్వాదమైనటువంటి మనకు హృదయాన్ని, మన పరలోక ఆహారం తినాలంటే ఎట్లా తింటాము? మనం హృదయాన్ని ఏం చేయాలా? మనం దున్నాలా. దేంతో దున్నుతావు? వాక్యం చేత దున్నపడాలా. నీ వా నీ హృదయ వాక్యం చేత దున్నినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? పరలోకము నుంచి పరిశుద్ధాత్మ నింపుతాడు. వాక్యాన్ని వాక్యం చేత నువ్వు దున్నపడినప్పుడు, వాక్యం అంటే ఏంది? వాక్యమే దేవుడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద దేవుడే వాక్యమై ఉండెను. కాబట్టి కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను, నాకు ఎక్కడి నుంచి సహాయం వచ్చును? యెహోవా వల్లే సహాయం కలుగును కాక. ఇది వాక్యము. ఈ వాక్యాన్ని ఎప్పుడైతే నీ హృదయంలో నువ్వు భద్రపడి దున్నుకుంటావో అదే దేవుడు ఏం చేస్తాడు? పరిశుద్ధాత్మ మహిమ నింపబడి నువ్వు ఫలిస్తావు, అభివృద్ధి పొందుతావు. ఇది పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం పొందుకుంటావు. కాబట్టి ఈ లోక సంబంధమైన ఆహారం తిని శరీరం బలపడిలాగన నీ ఆత్మ కూడా బలపడలాగన దేవుడు దీవించి ఆశని బలప బలపరుస్తాడు. చక్కటి మాటలు వినిపించిన అయ్య గారికి మనందరి తరపున వందనాలు చెల్లించుకుంటాం. దేవుడు ఆయన ఇంకా దీవించి అది అధికమైన ఫలితం మనమందరం పొందులాగన ఆయన మన కొరకు ప్రార్థన చేయాలి. ఈ సంఘ బిడ్డలందరి కొరకు మనము ప్రార్థన చేస్తాం. ఎందుకంటే ప్రార్థన అనేది చాలా ముఖ్యం. ఇక్కడ ఉన్నటువంటి మనం వచ్చిన ప్రతి ఒక్క కుటుంబం కొరకు, వారి యొక్క సంస్థ అన్నిటి కొరకు మనం ప్రార్థన చేయాలి, చేస్తూనే ఉంటాము. దేవుడు మనల్ని గొప్పగా వాడుకుంటాడు. ప్రత్యేకంగా ఈ సమయంలో అయ్యగారికి వందనాలు. నేను కూడా ఒక మాట చెప్పి ముగించుకుంటాం మనము దేవుని యొక్క.